ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా రూపాయి రూపాయి జమేసుకుని రెండు వందలు నాలుగు వందల గజాల స్థలం కొనుక్కుని చిన్న చిన్న ఇల్లు కట్టుకుని నివాసం ఉంటే కేసీఆర్ ప్రభుత్వం మాత్రం పెద్ద పెద్ద జేసీబీలు తీసుకెళ్లి ఇళ్లను నేలమట్టం చేసేశాడు. ఒకవేళ వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా ఇల్లు కట్టుకున్నారు అనుకుందాం. అయితే లాలో మాత్రం వాటిని రెగ్యులరైజ్ చేసే ఒక నిబంధన ఉంది. వాళ్ళేం దేశద్రోహం చేయలేదు, దొంగలు కూడా కాదు. వాళ్లకు తెలియక అమాయకంగా తిని తినక డబ్బులు పోగేసి ఇల్లు కట్టుకున్నారు అనుకోండి, వాటిని రెగ్యులరైజ్ చేసే దిశగా ఆలోచించాలి అంటూ కొన్ని నెలల క్రితం Telangana C M Revanth Reddy A B N ఛానల్కి ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. అయ్యా revanth reddy గారు, ఆ రోజు మాటలు గుర్తున్నాయా? మీ మాటలు మీకే మళ్లీ వినిపించమంటారా? అయినా ఆక్రమణలు కూడా రెగ్యులరైజ్ చేసే రూల్ ఉన్నప్పుడు hydra పేరుతో మీరెందుకు హైదరాబాద్ ప్రజల్ని భయపెడుతున్నారు? పేదవాళ్ల ఇళ్లను ఎందుకు కూలుస్తున్నారు? వాళ్ళు తిని తినక ఇబ్బందులు పడుతూ ఇల్లు కట్టుకుంటే వాటిని రెగ్యులరైజ్ చేసే దిశగా కదా మీరు ఆలోచించాల్సింది. అలా ఆలోచించకుండా ఇల్లు కూల్చేసి వాళ్లకు ఉన్న ఆధారం కూడా తొలగించేసి నిలువ నీడ లేకుండా చేసి ఎలాంటి పరిహారం ఇవ్వకుండా వాళ్లకు ఆధారం చూపించకుండా చేస్తున్నారు. మేం మీకు ఓటేస్తే ఇచ్చే బహుమతి ఇదేనా? మేం మనుషులమే అన్న విషయం మర్చిపోయారు. మేము ఎలా బతకాలి? మా పిల్లలు పెద్దలు ఎక్కడ నిద్రపోవాలి? ఇలాంటివి ముందే చెప్తే మేము అసలు ఓటేసే వాళ్ళమే కాదు కదా. ఓటేసి ప్రజలను ఉద్ధరిస్తామని చెప్పి వాళ్ళని ఇంత ఘోరంగా మోసం చేయడం మీకే చెల్లింది. ఆ రోజు ఇల్లు కూలగొట్టడం తప్పు అన్న మీరే ఈరోజు కూలగొట్టడం ఒప్పు అని ఎందుకు అనాల్సి వచ్చింది అంటూ ప్రజలంతా ప్రశ్నిస్తున్నారు. అలాగే చంద్రబాబు రెండు కళ్ల సిద్ధాంతమే revanth reddyకి వచ్చిందా అని కూడా అడుగుతున్నారు. ఎందుకంటే ప్రజలు బాగుండడం రెండు రాష్ట్రాల సీఎంలకు నచ్చడం లేదు. వాళ్ళ బాగు కోరుకుంటున్నారా లేదంటే వాళ్ళ వినాశనం కోరుకుంటున్నారా? ఏదేమైనా రేవంత్ సారు, మీరు చేస్తుంది చాలా పెద్ద తప్పు. పేదవాళ్లను ఇబ్బంది పెట్టడం ఎవరికీ ఎంత మాత్రమూ మంచిది కాదని ప్రజలు ఆయనకు గట్టిగా చెప్తున్నారు. ఆనాడు అన్న మాటలు గుర్తు చేసుకుని ప్రవర్తించండి, అంతేకాని మీ రాజకీయ లబ్ధి కోసం మీ ఇష్టం వచ్చినట్లు పేదవాళ్లను అస్సలు ఇబ్బంది పెట్టకండి అని కూడా చెప్తున్నారు. మరి revanth reddy మనసు మారుతుందా? ఈ hydra ని ఆపేస్తారా? అలాగే కంటిన్యూ చేస్తారా? చూడాలి.